ఆ టైంలో హీరోయిన్‌గా అవకాశం వచ్చిందన్నారు కదా! అది ఏ సినిమా చెప్పొచ్చా ఇప్పుడు?
ఆ! వద్దండి.
హ్మ్.
I don't want.
<laughs> Okay.
I don't want.
Okay.
Actually చెప్ప నేను నా అయిపోయింది.
హ్మ్. దాని తప్పేముంది, అయిపోయింది కదా అది. హ్మ్. Okay.
I leave it. But it is a big film. It was a మంచి తర్వాత హిట్ అయింది సినిమా.
Hit or హ్మ్.
మంచి ఫిల్మ్.
హ్మ్.
చాలా మంచి డైరెక్టర్.
హ్మ్. దాని తప్పేముంది చెప్పడానికి? ప్రాబ్లమ్ ఏంటి?
I don't want.
<laughs> It's not a negative thing కదా!
It is not negative, but I don't feel like.
హ్మ్. Okay. Okay.
I don't know. I don't feel like.
Okay. Right.
Nothing, yeah!
Okay. Okay. And మీరు హీరోయిన్‌గా చేస్తున్న తర్వాత క్యారెక్టర్స్ కూడా చాలా ఆఫర్స్ వచ్చాయి. ఒక టైంలో మీరు రాజమౌళి గారి ఆఫర్ చేసినా కూడా రిజెక్ట్ చేశారంట. ఏ సినిమా అది? 'Magadheera'.
హ్మ్.
Saloni character I think.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మరి ఒక అంత పెద్ద డైరెక్టర్ పిలిచినా కూడా మీరు ఎందుకు రిజెక్ట్ చేయాల్సి వచ్చింది?
అంటే ఇప్పుడు ఒక చాలా roller coaster ride of emotions.
హ్మ్.
So, 'Nuvvostanante Vaddantana' hit అయింది.
హ్మ్.
మేమంతా పబ్లిక్ మీట్స్ అవన్నీ జరుగుతాయి. Success meets.
హ్మ్.
అప్పుడు సిద్ధార్థ్, త్రిషాని ఎంత ఇష్టపడ్డారో జనాలు నన్ను వేద, వేద అని పిలిచారు.
హ్మ్. యెస్. Yes.
So, I was happy. I was touched. కానీ నాలో ఇంకా ఒక ఫిల్మ్‌ని నా షోల్డర్స్ మీద క్యారీ చేసేంత కాన్ఫిడెన్స్ నాకుంది.
ఓకే.
నాలో పొటెన్షియల్ ఉంది నాకు. They say right, మనమేంటో మనకి తప్ప ఇంకెవరికి తెలీదు అనేసి.
ఆ!
సో, అలాంటి కాన్ఫిడెన్స్‌లో ఉన్న అమ్మాయిని, సో, ఆ క్యారెక్టర్ స్లాట్ ఇండస్ట్రీలో ఎక్కువ ముద్రపడింది. జనాలకు కాదు.
హ్మ్.
People just see you as a performer. అది నేను అర్థం చేసుకున్నాను.
ఓకే.
ఆ విషయం నేను అర్థం చేసుకున్నాను. అది ఇండస్ట్రీలో, ఎందుకంటే మన హీరోస్‌కి చాలా చాలా హై ఇమేజ్. మన హీరోస్ తెలుగులో ఒకటి I've understood. So, that is maybe that could be a career wise mistake అనను.
హ్మ్.
I don't want to hurt anyone by saying mistake. But దాని వలన కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చింది.
హ్మ్.
అండ్ అది జరిగిన తర్వాత I was over cautious.
హ్మ్.
So, అంటే నేను I'm a very positive person as such.
హ్మ్.
So, అయిపోయింది. ఓకే. సో, it hit అయిపోయింది. నేను లీడ్‌గా చేసిన సినిమాలు ఫ్లాప్ అయ్యాయన్నమాట. So, okay. We'll start fresh. Will be very careful అని అనుకున్నాను. అదే టైంలో రాజమౌళి గారు ఆఫర్ అది ఇచ్చారనమాట. సలోని క్యారెక్టర్‌కి.
అవును.
సో, అది నేను ఇప్పుడు అనిపిస్తుంది I should have done it, ఎక్కువ ఆలోచించకుండా ఉండవలసింది, వాట్స్ the big deal అనేసి. బట్ అది కేవలం నా కెరియర్ మీద ఒక అరే గార్డ్ చేయాలి నేను, because I didn't have a good manager also so to tell me.
హ్మ్. అవును.
So మా ఇంట్లో యాటిట్యూడ్ ఏంటి, చేసే ప్రతి పని do it with dedication and hard work. అది మమ్మీ ఎప్పుడు చెప్తారు నాకు, అది that's true, అలానే చెయ్యాలి ప్రతి పని.
యాహ్!
కానీ how you select also matters ఈ ప్రొఫెషన్లో.
యాహ్! అవును.
సో అక్కడ ఆయన అలా అడిగినప్పుడు నేను చేయకపోవడం అనేది I think it's a mistake. అప్పుడు చేయకపోవడం, ఎందుకంటే అప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఆలోచిస్తే తను అక్కడ ఆ సినిమాలో చేసింది వాట్స్ there, ఎందుకు అంత, maybe they might take it, maybe they might think that okay she's being maybe arrogant, ఈ అమ్మాయికి మేబీ షీస్ arrogant అనుకుంటారేమో.
అనుకుంటారు. యాహ్! Yeah!
But my intention was not that.
Yeah!
And he is such a big director that ఆ మినిట్ ఆయన ఆలోచిస్తారు, then he wouldn't even think about an actress called Archana.
హ్మ్.
He wouldn't.
అవును. అవును.
ఆయనకు అంత టైం పెట్టేంత టైం లేదు, ఆ థాట్ ప్రాసెస్ ఉండదు. బట్ అది నాకు మేబీ మిస్టేక్ జరిగింది, Because రాజమౌళి గారు is a very nice director.
హ్మ్.
అది యమదొంగ టైంలో ఒక సాంగ్ చేశాను,
అవును.
very nice director. I was happy ఆయన నన్ను ఆ సాంగ్కి పిలిచారు అని. బట్ ఇప్పుడు అట్లీస్ట్ నేను ఓపెన్ అప్ అయి మాట్లాడతాను. ఒకసారి నేను ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, sir I'm sorry I couldn't do that, but don't take it otherwise అనేసి.
హ్మ్.
బట్ అంత ఎక్స్ప్రెస్ చేసే మెంటాలిటీ కాదు.
హ్మ్.
So yeah.
కలిసారా ఎప్పుడన్నా తర్వాత ఎప్పుడన్నా 'మగధీర' తర్వాత?
మగధీర తర్వాత I met number of times, he's extremely nice.
హ్మ్.
రాజమౌళి గారు అండ్ రమా గారు the very nice. చేసినా కూడా నేను ఇప్పుడు సపోజ్ ఆ సినిమా చేసి ఉంటే రాజమౌళి గారు is a very nice person.
హ్మ్.
ఆయనకి ఒక artist maybe he would have understood.
Yeah!
So
<chuckles>
this is all innocence. I feel like that. It's all innocence. And
మరి ఓకే. అంత ఇన్నోసెన్స్ ఓకే. అంత చూజీగా వెళ్తున్నప్పుడు మళ్ళీ 'ఖలేజా' లాంటి సినిమాలో గెస్ట్ క్యారెక్టర్ ఎందుకు చేశారు మళ్ళీ?
అది it was again a long gap.
హ్మ్.
So అప్పుడు So అనుకున్నాను అనమాట, I should be careful అని. But when you're careful also, offer should keep coming, right? <laughs> You know what I'm saying? You should be careful అని I said. So when offers keep coming, then you can pick and choose.
హ్మ్. హ్మ్.
నాకు తర్వాత ఏమనిపించిందంటే, ఇర్రెస్పెక్టివ్ టు do నువ్వు
అంటే డెసిషన్ మేకింగ్‌లో కొంచెం తడబడ్డారు. అది జరిగిందా?
నో, అది
అది చేయాలా? ఇది చేయాలా? ఏది చేయాలి?
ఇప్పుడు ఒక అదే కదా చెప్తున్నా, అది నేను మిస్టేక్ అని కూడా అనలేను. It is a funny situation.
yeah! yeah! అదే. అదే.
<laughs> I can't even say mistake.
అదే.
People will think what is mistake in it?
హ్మ్. అంతే.
మాకు archana నచ్చింది, నచ్చింది, నేను నచ్చుకున్నాను నన్ను ఆ లల్లి క్యారెక్టర్లో.
హుహు. హ్మ్.
బట్ దానికంటే మచ్ బ్రైటర్ ఫ్యూచర్ ఉండేది నాకు, to cut it short.
హ్మ్. అదే. అదే.
Yeah, decision making అని టోటలీ బ్లేమ్ నన్ను నేను కూడా తీసుకోను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ సినిమా చేసిన తర్వాత ఇంకొక ఫిల్మ్ నాకు Archana you will be offered అని కూడా అన్నారు, which didn't happen.
హ్మ్.
So yeah, basically believe in now అంటారు చూడండి, ఇవాళ ఏం జరుగుతుందో అది నిజం. రేపు అది జరగచ్చు, నేను అది చెయ్యొచ్చు అనేది is not the truth, is not reality. Because మాటలు అనేవి ఎప్పుడన్నా చేంజ్ అవ్వచ్చు.
హ్మ్. బహుశా అదేంటి 'మగధీర'లో ఆ సలోని క్యారెక్టర్ మీరు చేస్తుంటే 'మర్యాద రామన్నలో' మీరే హీరోయిన్ అయ్యుండేవాళ్ళేమో.
I don't know, but yes, to what I, ఎందుకంటే రాజమౌళి గారు is a very nice person.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆయన ఒక ఆర్టిస్ట్ తపన ఏంటో అర్థం చేసుకోగలుగుతారు.
హ్మ్. హ్మ్.
అదైతే నాకు తెలుసు.
అదే. అంటే ఇండస్ట్రీ అంతా ఈ క్యాలిక్యులేషన్స్ మీదే నడుస్తుంది కదా! సమ్ హ్మ్.
ఇండస్ట్రీలో మనుషులు చాలా క్యాలిక్యులేటివ్గా ఉంటారు.
హ్మ్.
అట్ the same time చాలా ఇమోషనల్గా కూడా ఉంటారు.
హ్మ్.
సో రాజమౌళి గారు అలాంటి, he comes under a very nice person. So అదే అది అక్కడ నాకు అదొక మిస్టేక్ ఉంటుంది. అది నాకు ఇప్పటికీ సడన్గా గుర్తొస్తూ ఉంటుంది. అరే, such nice director and I'm a good actor. I'm not, అంటే అది I could have impressed Rajamouli garu with my acting.
అదే. హ్మ్.
So అది కొంచెం, yeah, I do regret that decision, I do.
హ్మ్. హ్మ్.
But there is నా ఇప్పుడు నేనేం చేయలేను other than just not repeating. Yeah.
Yeah! Okay. Okay.